ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్లో ట్వంటీ ఫస్ట్ క్లాస్ ఇది. ఇందులో కటింగ్ ఆల్రెడీ చూసారు కదా ట్వంటీ క్లాస్లో. ఈ క్లాస్లో stitching అయితే ఉంటుంది. యోక్ పార్ట్లో డిజైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలానే కలీస్ని ఎలా జాయిన్ చేసుకోవాలి, కలీస్కి లైనింగ్ ఎలా జాయిన్ చేసుకోవాలి, డ్రెస్ ఫిట్టింగ్ ఎలా పెట్టుకోవాలి అన్నది ఉంటుంది. Hey guys, welcome back to our channel. Twenty క్లాస్లో చూసారు కదా గాయస్, ఈ శారీ యూజ్ చేస్తూ ఎయిట్ కలీస్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, బాటమ్ ఎలా కట్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో అయితే stitching అయితే ఉంటుంది. డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశా. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేసేయండి. అలానే ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ నా ఛానల్లో ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని అని మీకు తెలిస్తే వాళ్ళకి నా ఛానల్ని అయితే షేర్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ బోటం పార్ట్లో కలీస్ని అయితే జాయిన్ చేసుకుందాము. ఇదిగోండి, కలీస్ని ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉంటుంది. మీకు గుర్తుంది కదా, ముందు క్లాస్లో మనం బోర్డర్ కట్ చేయకుండా అయితే కట్ చేసుకున్నాం కలీస్ని. సో బార్డర్ని ఎట్లాంటి డిస్టర్బ్ చేయకుండా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ రాంగ్ సైడ్ అన్నది అయితే చూసుకోండి ముందే. మనం రా రైట్ సైడ్ని లోపలికి పెట్టేసి రాంగ్ సైడ్న స్టిచ్ అయితే వేస్తాము. So border right side wrong side అన్నది కరెక్ట్గా చూసుకోండి ముందే. ఈ శారీ ఏంటి అంటే two sides two sides shining ఉంది ఫ్యాబ్రిక్. బోర్డర్ దగ్గర కూడా ఏం డిఫరెన్స్ తెలియట్లే. ఇదిగోండి, రైట్ సైడ్ లోపలికి ఫోల్డ్ చేసేస్తాం లోపల సైడ్కి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఏమై ఉంటుంది అంటే రాంగ్ సైడ్న బయటకు ఉంటుంది, అర్థమవుతుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు బార్డర్ని టచ్ చేయకుండా అయితే స్టిచ్ వేయాలి. బార్డర్ దగ్గరికి వెళ్ళకూడదు స్టిచ్. బార్డర్ పైన దగ్గర నుంచి అయితే ఇదిగోండి ఇలా స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసి అయితే స్టార్ట్ చేయండి స్టిచ్ వేయడం. ఇంకా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవడమే గాయస్. ఇదిగోండి ఇలా రెండు రైట్ సైడ్ లోపలికి ఉన్నాయి, రాంగ్ సైడ్లో బయటకు ఉన్నాయి. రాంగ్ సైడ్ మనం స్టిచ్ వేస్తున్నాం ఇలా, అర్థమవుతుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు నేను సెవెన్ ఎయిట్ జాయిన్ చేస్తున్నా. నెక్స్ట్ సిక్స్ సెవెన్ జాయిన్ చేస్తా. ఇదిగోండి, వన్ కలీ స్టిచ్ చేయడం అయిపోయింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తే ఇప్పుడు ఎలా అటాచ్ అయింది అనేది. ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం సేమ్ ప్రొసీజర్ రిమైనింగ్ కలీస్ అన్నిటికీ అయితే రిపీట్ చేయాలి. చూసారా, బార్డర్ నేను ఎక్కడ టచ్ చేయాలి, సో బార్డర్ డిస్టర్బ్ అవ్వదు మనం టచ్ స్టిచ్ వేయకుంటే. స్టిచ్ వేస్తే డిజైన్ మొత్తం చెడిపోతుంది. స్టిచ్ బార్డర్ వర్క్ రాకుండా అయితే చూసుకోండి. ఈ ఒక్క టిప్ కొంచెం కాన్సన్ట్రేట్ చేసి అయితే స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ కలీ కూడా సేమ్ అలానే అయితే స్టార్ట్ చేసుకోండి. బార్డర్ దగ్గరికి వెళ్ళొద్దు స్టిచ్. ఇంకా రిమైనింగ్ కలీస్ అన్నిటిని ఇలానే స్టిచ్ వేసుకోండి గాయస్.
ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి సెవెన్ సిక్స్ జాయిన్ చేసా, నెక్స్ట్ సిక్స్ ఫైవ్ జాయిన్ చేస్తా, ఆ నెక్స్ట్ ఫైవ్ ఫోరు, ఆ నెక్స్ట్ త్రీ ఫోరు, ఇలా వన్ టూ వరకు ఇలానే జాయిన్ చేసుకోవాలి. మొత్తం సేమ్ ప్రొసీజర్. ఇదిగోండి కలీస్ మొత్తం జాయిన్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను ఇంకొకేసారి. టైం టేకెన్ ప్రాసెస్ ఇది. మీరు ఫాస్ట్ మీకు అర్థమైంది కదా. ఇదిగోండి కలీస్ మొత్తం జాయిన్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇక్కడ నేను కలీస్ మొత్తం జాయిన్ చేసేసిన. ఇదిగోండి ఎయిట్ kalis జాయిన్ చేసిన తర్వాత ఇలా ఉంది. మీకు ఇప్పుడు చూపిస్తాను నేను ఎలా వచ్చిందన్నది. ఇదిగోండి గైస్, మీకు ఈ క్లాస్ అర్థం అవ్వాలి అంటే క్లాస్ ట్వంటీ చూడాలి. ఆ క్లాస్ చూస్తేనే ఈ క్లాస్ చూడండి. ఆ క్లాస్లో కటింగ్ ఉంటుంది. ఈ క్లాస్ ట్వంటీ ఫస్ట్ క్లాస్లో stitching అయితే ఉంటుంది. కటింగ్ తెలిస్తేనే కదా stitching చేయడానికి వీలవుతుంది. ఇదిగోండి ఆ కలీస్ జాయిన్ చేసిన తర్వాత ఇలా ఉంది. చూసారా, బార్డర్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వాలి, ఎంత నీట్గా ఉందో బార్డర్. మనకు కలీస్ వస్తాయి, అలానే బార్డర్ కూడా డిస్టర్బ్ అవ్వదు. ట్వంటీ సెకండ్ క్లాస్లో మీకు ఏం చెప్పాలన్నది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి గాయస్, ఇలా అయితే ఉంటుంది. నేను నీకంటే కొంచెం కింద వరకు అయితే పెట్టుకున్నా, ఇలా అయితే ఉంది. ఎయిట్ కలీస్ కదా, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేస్తాయి ఇందులోనే. ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది. మీరు ఇంకొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళైతే కొంచెం త్రీ పాయింట్ ఫైవ్ కదా నాకు వచ్చింది, ఫోర్ పాయింట్ ఫైవ్ కదా, మీరు five point five six point five అలా అయితే వస్తాయి, చూసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అయితే జాయిన్ చేసుకుందాము. మనం ఇంతకుముందు కలీస్ అయితే బార్డర్ కట్ చేయకుండా అటాచ్ చేసుకున్నాము. కలీ లైనింగ్ ఏమంటే మనం కలీ బార్డర్ లేదు కదా, దీన్ని మొత్తం అయితే జాయిన్ చేసుకోవాలి. గైస్ బార్డర్ కట్ చేయకుండా అయితే ఈ ఫ్రాక్ నేర్చుకుంటున్నాం కదా, కట్ చేయ బార్డర్ కట్ చేస్తే కలీ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇదిగోండి సేమ్ ఇలానే రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ బయటకు ఉండి ఇలా అయితే స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ స్టిచ్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే వేసుకోండి. ఇదిగోండి కలీస్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే జాయిన్ చేసుకోవాలి. Lining main fabric wrong side ఉంటుంది, main fabric wrong right side పైకి ఉంటుంది. ఇదిగోండి రైట్ సైడ్ పైకి ఉంటుంది, దాని కింద లైనింగ్ రైట్ సైడ్ పైకి ఉంటుంది. రెండు సీదానే ఉంటాయి గాయస్, రైట్ సైడ్లే ఉంటాయి రెండు. ఇప్పుడు రెండు జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి అర్థమైంది కదా ఎలా జాయిన్ చేసుకోవాలి. రైట్ సైడ్ రెండు right side lining lining right side పైకే ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పైకే ఉండాలి. ఇప్పుడు ఈ రెండు కలిపి అయితే స్టిచ్ వేసుకోండి. ఇందులో చిన్న డౌట్ ఉన్నా మీకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ క్లాస్లో అయితే వీడియో డౌట్స్ క్లారిఫై చేస్తాను. నా ఛానల్లోని క్లాసెస్ని ఫాలో అయ్యే వాళ్ళు మీ నేమ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి guys, lining main fabric join చేసిన తర్వాత ఇలా అయితే ఉంది.
ఇదిగోండి, రాంగ్ సైడ్లో రెండు లోపల సైడ్కే ఉంటాయి. మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు బాడీ పార్ట్ స్టిచ్ చేసుకుందాము. ఇదిగోండి, బాడీ పార్ట్ రైట్ సైడ్ మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక కట్ పెట్టేయండి. నెక్స్ట్ నేను యోక్ పార్ట్కి ఈ బార్డర్ అయితే అటాచ్ చేయాలి అనుకుంటున్నా. బార్డర్ దగ్గర కూడా యోక్ పార్ట్ మిడిల్కి ఫోల్డ్ చేసి ఇలా అయితే కట్ పెట్టేయండి. ఇప్పుడు పెట్టిన మనం టూ కట్స్ ఈక్వల్గా ఉండేటట్టు అయితే సేఫ్టీ పిన్స్ పెట్టేయండి కదలకుండా. అర్థమవుతుంది కదా. కింద మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక కట్ కట్ పెట్టాము, బోర్డర్కి ఒక కట్ పెట్టాము. ఈ రెండు ఇది స్ట్రైట్గా బాడీ పార్ట్కి ఇలా యోక్ పార్ట్ దగ్గర స్ట్రైట్గా వచ్చేటట్టు సేఫ్టీ పిన్స్ అయితే పెట్టండి. ఇప్పుడు ఇదిగోండి, ఈ ఎడ్జెస్ డబల్ ఫోల్డ్ పెట్టి అయితే సింగిల్ ఫోల్డ్ పెట్టి అయితే లోపలికి స్టిచ్ వేస్తున్నా గైస్. పైన స్టిచ్ వేసేటప్పుడు దారం అయితే మనం బార్డర్ పైన ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ దారం అయితే తీసుకోండి. బ్లూ వేస్తే బాగోదు కదా, గోల్డ్ కలర్ ఉంది బార్డరు. సో నేను దారం అయితే చేంజ్ చేసుకున్నా. ఇలాంటి చిన్న చిన్న tips ఫాలో అయితేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది గైస్. లేకపోతే ఇదిగోండి, ఆ గోల్డ్ మీద బ్లూ దారం వేస్తే ఎంత వియర్డ్గా ఉంటుంది కదా. ఇదిగోండి, మీకు ఇంకా కొంచెం ఓపిక ఉంది అంటే దీని మధ్యలో పోట్లీ బటన్స్ కూడా పెట్టొచ్చు, డిజైన్ చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, బార్డర్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ అయితే ఉంది కదా ఫ్రంట్ పార్ట్ కోసం, దాన్ని మిడిల్ the మిడిల్కి ఒక లైన్ అయితే వేయండి. కింద మనం యోక్ పార్ట్ ఫ్యాబ్రిక్ అతికించుకున్న దానికి ఒక లైన్ వేయండి మిడిల్కి. అలానే మనం కట్ చేసుకున్న లైనింగ్కి మిడిల్లో ఒక లైన్ వేయండి. ఇప్పుడు ఆ రెండు లైన్లు సేమ్ వచ్చేటట్టు అయితే దాని మీద లైనింగ్ పెట్టి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టండి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించినట్టు స్ట్రైట్ డిజైన్ ఎలా ఎలా అయితే ఉందో అలా స్టిచ్ వేసేయండి గైస్. ఈ ఈ నెక్ ఎలా కట్ చేసుకోవాలన్నది క్లాస్ ట్వంటీలో ఉంటుంది, చూడండి. ఆ క్లాస్ ఎవరైనా చూడకపోతే ఫస్ట్ ఆ క్లాస్ చూసిన తర్వాత ఈ క్లాస్ చూడండి. ఇదిగోండి, ఇలా అయితే కట్ పెట్టి చుట్టూ అక్కడక్కడ కట్స్ కూడా పెట్టేయాలి ఇక్కడ కర్వ్స్ తిరిగే దగ్గర. నెక్స్ట్ ఏంటి అంటే టాప్ టాప్ స్టిచ్ ఒకటి వేయాలి. నీట్గా క్లాస్గా వచ్చేటట్టు అయితే వేసుకోండి గైస్. మీరు బిగినర్స్ అయినా ఎట్లాంటి ప్రాబ్లం లేదు గైస్. నేను చూపిస్తున్నా కదా, మీరు మీకు ఫాస్ట్గా అనిపిస్తే వీడియో ఇంకా స్లోగా పెట్టుకొని చూడండి, మీరు ఈజీగా అయితే నేర్చుకుంటారు. ఇది అలా యోక్ పార్ట్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ పైన పెట్టి అయితే అటాచ్ చేశాను గైస్. ఒక చిన్న క్లిప్ మిస్ అయింది ఇక్కడ, ప్రిన్సెస్ కట్ ఎలా స్టిచ్ చేయాలన్నది మీకు అర్థం అవ్వకపోతే నేను రీసెంట్గా ఒక ఫ్రాక్ అయితే అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోలో ఉంటుంది ప్రిన్సెస్ కట్ కట్ చేయకుండా ఎలా స్టిచ్ చేయాలన్నది. ఆ వీడియో చూడండి. Two layers trending frock cutting and stitching అని ఒక వీడియో అప్లోడ్ చేసి ఆ వీడియో చూడండి, ట్వంటీ ఎయిట్ మినిట్స్ది. ఇదిగోండి ఈ బాక్స్లో డిజైన్ వచ్చేటట్టు అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి నేనైతే ఇట్లా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకో డ్రా చేసుకున్నా. దాన్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి ఇలా ట్యాప్ చేస్తే అవతల సైడ్ కూడా డిజైన్ పడిపోతుంది, లైట్గా అయితే పడుతుంది. మనం థిక్గా దాన్ని డ్రా చేసుకోవాలి దాని మీదనే. గైస్ చిన్న చిన్న tips యూజ్ యూజ్ చేసుకోండి, స్కిప్ చేయకండి, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది వీడియో. స్కిప్ చేసి మీకు అర్థం కాదు. నేను మధ్యలో మధ్యలో tips కూడా చెప్తూ ఉంటా కదా. ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది కదా. ఇప్పుడు దీని కింద మనం నేను ఆల్రెడీ థ్రెడ్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. దీని కింద మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి మధ్యలో బోట్ బోట్ నెక్ ఎక్కడ దాకా అయితే వస్తుందో అక్కడ ఆ థ్రెడ్స్ మధ్యలో అయితే పెట్టేసి ఇదిగోండి స్టిచ్ అయితే ఇలా వేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. అటు సైడ్ ఒక థ్రెడ్ అటాచ్ చేసుకోవాలి, ఇటు సైడ్ ఒక థ్రెడ్ కూడా అటాచ్ చేసుకోవాలి, టూ సైడ్స్. ఈ థ్రెడ్ అటాచ్ చేసుకోవడం వల్ల షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత థ్రెడ్స్ స్టిచ్ చేస్తే వేరే ఫినిషింగ్ ఉంటుంది. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకునేటప్పుడు థ్రెడ్స్ అటాచ్ చేస్తే ఇంకో ఫినిషింగ్ ఉంటుంది. ఈ మెథడ్ ఫాలో అయ్యే వాళ్ళు ప్రొఫెషనల్స్ అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది ఇది. సో ఈ మెథడ్ ఫాలో అవ్వండి. మీరు బిగినర్స్ అయితే అలా చేసినా ఏం కాదు, పర్లేదు. కానీ కొంచెం కస్టమర్స్కి నీట్ ఫినిషింగ్ అనిపి అనిపించాలి అంటే ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, మనకు కూడా ఈజీగా అయితే అనిపిస్తుంది. ఇప్పుడు లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసేయండి. బోర్డ్ దగ్గర ఇదిగోండి ఇలా అయితే కట్ చేయాలి. మధ్యలో జాయింట్ లేకుండా చిన్న కట్ పెట్టేయాలి, అక్కడక్కడ కట్స్ కూడా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా డిజైన్ ఎక్కడైతే కర్వ్ తిరుగుతుందో అక్కడ టూ సైడ్స్ అయితే కట్ పెట్టేయాలి, అప్పుడు షేప్ పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు ఇప్పుడు థ్రెడ్స్ పట్టుకొని ఇలా లాగేస్తే అయిపోతుంది గైస్. చాలా ఈజీగా డిజైన్ అయితే షేప్ ఎక్కడ అవుట్ అవ్వదు అనమాట. షేప్ అవుట్ అవ్వకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది షేప్. ఇదిగోండి ఇలా మీకు అర్థమవుతుంది కదా నేను ఎలా చేసా అన్నది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనం నీడిల్ పట్టుకొని దాన్ని పట్టుకొని దీన్ని పట్టుకొని అడ్జస్ట్ చేసుకోవడం కంటే ముందే థ్రెడ్స్ అటాచ్ చేసుకోవడం మంచిది. ఇలా ఇప్పుడు ఇలా అప్పర్ స్టిచ్ ఒకటి వేసుకోవాలి. అర్థమైంది కదా గైస్ బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసా అన్నది. ఇదిగోండి ఇలా వే ఇలా వేస్తే చాలా నీట్గా ఉంటుంది. చూసారా అప్పర్ అప్పర్ ఫైనల్ ఫైనల్గా ఎంత నీట్గా వచ్చింది అన్నది. తర్వాత థ్రెడ్స్కి మనం టాజిల్స్ తర్వాత అయితే అటాచ్ చేసుకుందాము. ఇప్పుడైతే లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా guys front part back part same ఉంటుంది ప్రాసెస్ అంతా. ఇప్పుడు డాట్స్ అయితే పెట్టుకుందాము. షోల్డర్కి మిడిల్కి ఫోల్డ్ చేసి ఇదిగోండి నేను ఇట్లా త్రీ పాయింట్ ఫైవ్ వచ్చేటట్టు మీ హైట్కి అడ్జస్ట్ చేసుకోండి. ఫోర్ అయినా త్రీ పాయింట్ ఫైవ్ అయినా పెట్టుకోండి.
ఇదిగోండి షోల్డర్కి మిడిల్కి ఇలా ఫోల్డ్ చేయండి. మిడిల్కి ఫోల్డ్ చేసి మనం ఫస్ట్ డాట్ ఎంత లెంత్ అయితే పెట్టుకున్నామో సేమ్ అంత లెంత్ వచ్చేటట్టు ఇలా చాక్ పీస్తో ఒక చిన్న డాట్ పెట్టుకొని ఆ డాట్ దాకా ఇలా వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా గైస్ మీకు. ఇదిగోండి ఇలా అయితే వచ్చేటట్టు అయితే చేసుకోండి. ఇప్పుడు front part back part stitch చేయడం అయిపోయింది. రెండు రైట్ సైడ్ లోపలికి ఉండాలి, front part back part right side లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ బయటకు ఉండాలి. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా పెట్టండి, కొంచెం కూడా అవతలకి ఇవతలకి రాకుండా రెండు కరెక్ట్గా ఉండేటట్టు అయితే పెట్టుకోండి. రెండు కరెక్ట్గా ఉండేటట్టు పెట్టుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. షోల్డర్ దగ్గర కొంచెం బయటకు వచ్చినట్టు అట్లా ఏం అనిపించదు అనమాట. Front side back side separate ఉన్నాయి అన్నట్టు. ఇదిగోండి అటాచ్ చేసిన తర్వాత ఇలా ఉంది గైస్. నేను మీకు పైన స్టిచ్ వేసుకోండి ఇలా షోల్డర్స్ దగ్గర. అప్పర్ స్టిచ్ వేయడం నేను ఏంటి అంటే నేను ఒక చిన్న లేస్ యాడ్ చేద్దాం అనుకున్నా కాబట్టి నేను వేయలేదు, మీరు అటాచ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకుని రాంగ్ సైడ్కి ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టి అయితే స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. రాంగ్ సైడ్న పెట్టి అయితే స్టిచ్ వేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ పెట్టండి, సింగిల్ ఫోల్డ్ పెడితే దారం లేస్తుంది, కనిపించేస్తుంది, నీట్ ఫినిషింగ్ ఉండదు. గైస్ బిగినర్స్ నా పాయింట్స్ అర్థం చేసుకోండి, tips చెప్తున్నా కదా. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు పైన ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదా, నేను చిన్న పఫ్ పెడుతున్నా జస్ట్ ఊరికే ఒక త్రీ ఫ్రిల్స్ వచ్చేటట్టు. ఆ extra three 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 inches మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. ఇదిగోండి ఇలా చిన్న ఫ్రిల్స్ అంతే, జస్ట్ ఊరికే కనిపించి అట్లా ఉంది ఉంది అంటే ఉంది అన్నట్టు. ప్లెయిన్ ప్లెయిన్ పెట్టుకోకుండా ఇలా చిన్న ఫ్రిల్స్ అనమాట. ఇప్పుడు ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం హ్యాండ్స్. ఇదిగోండి షోల్డర్కి మిడిల్లో ఉంది కదా, షోల్డర్కి మిడిల్లోకి హ్యాండ్కి మిడిల్లోకి ఇలా రెండు మిడిల్ మిడిల్లో అటాచ్ చేసి సేఫ్టీ పిన్ పెట్టి అక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసుకోండి. మిడిల్ దగ్గర నుంచే స్టార్ట్ చేయండి. స్లీవ్ ఎప్పుడు స్టిచ్ చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది, ఈవెన్గా వస్తుంది. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు అయితే స్టిచ్ వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ అటు సైడ్ నుంచి కూడా మరి మనం ఎక్కడి నుంచి అయితే ఎండ్ చేసామో అక్కడ నుంచి కంటిన్యూ చేస్తూ రిమైనింగ్ హ్యాండ్ని కూడా మొత్తం స్టిచ్ వేసేయాలి. ఇలా టూ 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 స్టిచ్చెస్ అయితే వేసేయండి. ఇదిగోండి గైస్ ఇంతే. చూ చూసారు కదా, ఇప్పుడు మీకు చూపిస్తే ఎలా జాయిన్ చేసామనేది. ఇదిగోండి హ్యాండ్ చూసారా, పఫ్ ఎంత కొంచెం వచ్చిందో, ఎక్కువ పెట్టాలి కొంచెమే జస్ట్. ఇప్పుడు దీన్ని రైట్ సైడ్ కనేసి ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, ఆర్మ్ హోల్స్ రెండు సేమ్ వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. మనం ఇంతకుముందు చాక్ పీస్తో డ్రా చేసుకున్నాం కదా ఎక్స్ట్రా టూ ఇంచెస్ అని, అదైతే ఒకసారి చూసుకోండి. అలానే ఆర్మ్ హోల్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అన్నది చూసుకొని డ్రా చేసుకోండి. ప్లస్ సింబల్ కరెక్ట్గా వచ్చేటట్టు అయితే చూసుకోవాలి, ఎక్కువ తక్కువ ఏం లేకుండా. ఇదిగోండి నేను అడ్జస్ట్ చేసుకుంటున్నా. మనం కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ వేస్తే ఎగ్జాక్ట్గా అయితే ప్లస్ సింబల్ వస్తుంది గైస్. మీకు కరెక్ట్గా ప్లస్ సింబల్ రాలేదు అంటే మీరు ఏమైనా మిస్టేక్ చేసి ఉంటారు అని అర్థము. ఇదిగోండి ఇప్పుడు చూసారా ప్లస్ సింబల్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అంటే మనం అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకున్నాము, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని అర్థం. ఇట్లా ప్లస్ సింబల్ కరెక్ట్గా వస్తే. సో ఇలా రా ఇలా వచ్చేటట్టు అయితే చూసుకోవాలి మనం స్టిచ్ వేసేటప్పుడు. ఇప్పుడు ఎలా బాటమ్ ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. ఇదిగోండి హ్యాండ్ అయితే ఇలా ఉంది. ఇది రాంగ్ సైడ్ నేను డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ వేసా. కొన్ని ఫోర్ త్రీ ఫోర్ స్టిచ్చెస్ అయితే వేసుకున్నా. ఇది మీరు ముందే చూసుకోండి గాయస్. నేను వన్ సైడ్ అటాచ్ చేసేసా కదా, ఇంకా రిమైనింగ్ సైడ్ టూ ఇంచెస్ మాత్రం వేసేస్తే మన ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చే వచ్చేటట్టు అయితే ఉండాలి. ఇప్పుడు bottom body part right side, అలానే దాని మీద బాటమ్ పార్ట్ రాంగ్ సైడ్, రెండు రైట్ సైడ్ లోపలికి ఉండాలి. దాని మీద బాటమ్ పార్ట్ రాంగ్ సైడ్న పెట్టాలి. ఇలా ఇదిగోండి వీడియోలో చూపించినట్టు పెట్టి స్ట్రైట్గా అయితే స్టిచ్ వేసేయండి. మీరు వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకు పెట్టుకున్నారు అంటే అది బ్రెయిన్లో పెట్టుకొని ఎక్స్ట్రా వన్ ఇంచ్ వచ్చేటట్టు అయితే స్టిచ్ వేయాలి. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పెట్టుకున్నారా అయితే హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు అయితే స్టిచ్ వేసుకోవాలి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మనం స్టార్టింగ్లో వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం, two inches one point five inch extra ఖర్చుల కోసం హాఫ్ ఇంచా హాఫ్ ఇంచ్ తీసుకున్నారా కొంచెమే కొంచెమే స్టిచ్ వేయాలి. వన్ ఇంచ్ తీసుకుంటే కొంచెం ఎక్కువ వచ్చేటట్టు అయితే వేసుకోవచ్చు. ఇలా ఈ పాయింట్ గుర్తుపెట్టుకుంటే ఇదిగోండి ఇక్కడ లోపల నేను స్టిచ్చెస్ వేసిన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని లోపల సైడ్కి అయితే అనేయాలి గైస్. పైన సైడ్ దాని మీద స్టిచ్చెస్ పడితే ఫినిషింగ్ నీట్గా అనిపించదు. సో దాని లోపలికన్నా అయితే స్టిచ్ వేయాలి. ఇదిగోండి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రాక్ మొత్తంది. ఆల్రెడీ నా ఛానల్లో ఈ ఫ్రాక్ వేసుకొని కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేసా అప్లోడ్ చేసిన ఇదిగోండి ఫినిషింగ్ ఇలా ఉంది. ఇంకా సైడ్ స్టిచ్చెస్ అయితే వేయలేదు. సేమ్ మనం ఇటు సైడ్ ఇదిగోండి ఇంత అయితే వెళ్ళిపోతుంది లోపలికి. ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్ ఎంత లూజ్ ఉందో చూసుకొని అవతల ఎంత ఉంటే అంత మెజర్ చేసుకొని ఆ హ్యాండ్ తీసుకొని ఇలా మెజర్ చేసుకొని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది కదా, అది మొత్తం కట్ చేయండి. One inch one point five inch two inches పెట్టుకుంటే చాలా, అంత అవసరం లేదు. ఏ క్లయింట్ అంత ఒకేసారి ఈ డ్రెస్ చినిగిపోయేలోపు అంత లావు అయితే అవ్వరు కదా, అది బ్రెయిన్లో పెట్టుకోండి ఎప్పుడు.
మనీ సేవ్ చేయాలి అనుకునే వాళ్ళు శారీస్తో అవుట్ఫిట్స్ అయితే ప్రిపేర్ ఇలా చేసుకోండి గైస్. చాలా ఫాస్ట్గా అయితే అవుతుంది. మనకు నచ్చిన మనకు నచ్చిన అవుట్ఫిట్ వేసుకున్నాము, మనం కష్టపడి సెర్చ్ చేసి స్టిచ్ చేయించుకొని వేసుకున్న అవుట్ఫిట్ అని సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఇదిగోండి, సేమ్ అటు సైడ్ ఎలా అయితే స్టిచ్చెస్ వేసుకున్నామో సేమ్ అలానే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేసుకోండి. ఇంకా స్ట్రైట్గా అయితే ఒక త్రీ ఫోర్ స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇలా అయితే ఉంటుంది. గైస్, నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ classes ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties.